నమస్తే, నేను మీ నగేష్. సోషల్ మీడియా వేదికగా రాష్ట్ర ప్రభుత్వం చేస్తుండే ప్రజా వ్యతిరేక నిర్ణయాలు, అలాగే సూపర్ 6 అమలుకు సంబంధించి, అలాగే ఎన్నికల సమయంలో చంద్రబాబు నాయుడు గారు, pavankalyan గారు ఇచ్చిన హామీల అమలుకు సంబంధించిన అంశాలపై సోషల్ మీడియా వేదికగా తీవ్రస్థాయిలో విరుచుకుపడుతున్న ysrcongressparty నాయకురాలు, ఫైర్ బ్రాండ్ మాజీ మంత్రి rkrojaతో పాటు, అలాగే సోషల్ మీడియాలో చాలా బ్రహ్మాండంగా ఉత్సాహంగా ఉంటూ ఇదే అంశాలకు సంబంధించి ప్రభుత్వాన్ని తూర్పారబడుతున్న యువ నాయకుడు, శాప్ మాజీ చైర్మన్ బైరెడ్డి సిద్ధార్థ రెడ్డిని, వీళ్ళిద్దరినీ గురిగా చేసుకుని త్వరలో అరెస్టు చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం రంగం సిద్ధం చేస్తూ ఉన్నట్లు తెలుస్తోంది. గత ప్రభుత్వ హయాంలో, అంటే ఎన్నికలకు దాదాపు ఒక 2-3 నెలల ముందు adudhamandhra పేరుతో శాప్ ద్వారా దాదాపు ఒక 100 కోట్ల రూపాయలు బడ్జెట్తో రాష్ట్రంలోని సచివాలయాలు, గ్రామాలు, మండల, జిల్లా, రాష్ట్ర స్థాయి ఈ 5 లెవెళ్లలో విద్యార్థిని విద్యార్థులకు ఆటల పోటీలు నిర్వహించి ప్రతి లెవెల్లో విజేతకు బహుమతులు అందించే ఒక కార్యక్రమాన్ని అప్పటి రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించింది. అయితే ఈ స్పోర్ట్స్ అథారిటీ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది. అలాగే ఈ శాఖకు నేతృత్వం వహించిన మంత్రిగా rkroja గారు కూడా భాగస్వామ్యమయ్యారు. కాబట్టి adudhamandhra కార్యక్రమాన్ని బూచిగా చూపించి ఈ ఇద్దరి మీద పోలీసు కేసు నమోదు చేసి వాళ్లను జైలుకు పంపాలనే ఒక కుట్రకు తెరదీశారు. ఈ మొత్తం అంతా స్క్రీన్ ప్లే డైరెక్షను మంత్రి నారా లోకేష్ గారి ఆధ్వర్యంలో జరుగుతూ ఉన్నట్లు మనకు సమాచారం అందుతోంది. ఇందులో భాగంగానే నారా లోకేష్ గారికి అత్యంత సన్నిహితుడైన రవినాయుడు గారికి శాప్ చైర్మన్ పదవి మొదటి జాబితాలోనే ఇచ్చారు. ఆయన జాబితాలో పేరు వచ్చిన మరుక్షణం, అంటే బాధ్యతలు కూడా తీసుకోకముందే adudhamandhra కార్యక్రమంలో దాదాపు 100 కోట్ల రూపాయలు అవినీతి జరిగింది. ఇందులో అప్పటి మంత్రి రోజా గారు, శాప్ చైర్మన్ byreddysiddarthreddy వీళ్ళిద్దరూ కలిసి 100 కోట్ల రూపాయలు కుంభకోణం చేశారు. దీని మీద విచారణ జరిపి పోలీసు కేసు నమోదు చేసి వాళ్ళ మీద చర్యలు తీసుకుంటామని చెప్పి రవినాయుడు గారు ప్రకటించారు. బాధ్యతలు తీసుకున్నాక కూడా ఇదే మాటలు మాట్లాడారు అమరావతిలో. ఆ తర్వాత లోకేష్ గారి డైరెక్షన్లో ఇప్పుడు రవినాయుడు శాప్ అధికారులతో చర్చించి adudhamandhraకు సంబంధించిన రికార్డులన్నీ పరిశీలించి ఈ 100 కోట్ల రూపాయలు కుంభకోణం జరిగింది. దీంట్లో ఎలాగైనా రోజాను, బైరెడ్డి సిద్ధార్థరెడ్డిని వీళ్ళిద్దరినీ ఫిక్స్ చేసేదానికి ఏదో ఒక రకంగా మార్గం సుగమం చేయాలని చెప్పి అధికారులకు డైరెక్షన్ ఇచ్చినట్లు మనకు తెలుస్తూ ఉంది. అయితే అటు రోజా, ఇటు బైరెడ్డి సిద్ధార్థరెడ్డి ఇద్దరు కూడా ప్రభుత్వాన్ని టార్గెట్గా చేసుకుని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా ప్రజల్లో కూటమి ప్రభుత్వం మీద తీవ్ర స్థాయిలో విరుచుకుపడుతుండటంతో నారా లోకేష్ గారు వాళ్ళిద్దరి మీద గురిపెట్టారు. గతంలో ysrcongressparty అధికారంలో ఉన్నప్పుడు కూడా వీరిద్దరూ సోషల్ మీడియా వేదికగా అప్పట్లో తెలుగుదేశం పార్టీ మీద తీవ్ర స్థాయిలో విరుచుకుపడేవారు. ఇప్పుడు కూడా ఎన్నికలు అయ్యాక ఒక నెల 2 నెలలు ఇద్దరు కూడా సైలెంట్గా ఉన్నారు. కానీ ఆ తర్వాత మళ్ళీ సోషల్ మీడియా వేదికగా ప్రభుత్వం మీద విరుచుకుపడుతున్నారు. సో దీంతో వీళ్ళిద్దరిని టార్గెట్గా చేసి ఎలాగైనా సరే కేసు పెట్టి వాళ్ళ మీద అవినీతి ఆరోపణలు చేసి వీళ్ళు adudhamandhra కార్యక్రమంలో అవినీతికి పాల్పడ్డారు కాబట్టి దీన్ని ఆధారంగా చేసుకుని కేసు నమోదు చేసి వీళ్ళిద్దరిని కూడా జైలు పంపించాలా అనే ఒక కార్యక్రమానికి రూపకల్పన చేసినట్టు తెలుస్తుంది. అయితే ఈ adudhamandhra మొత్తం బడ్జెట్టే 100 కోట్ల రూపాయలు. ఇందులో 100 కోట్ల రూపాయలు అవినీతి ఏ రకంగా జరిగిందనేది శాప్ అధికారులకే అర్థం కావడం లేదు. దీన్ని ఎట్లా ఎస్టాబ్లిష్ చేయాలని చెప్పేసి పాపం వాళ్ళు కింద మింద పడి తలమునకలుగుతున్నారట. అయితే ఇందులో ఒక ట్విస్ట్ ఏమంటే, నిజంగా ఈ అంశానికి సంబంధించి ఈ adudhamandhra కార్యక్రమంలో రోజా గారు, బైరెడ్డి సిద్ధార్థరెడ్డి గారు ఇద్దరు 100 కోట్ల రూపాయల కుంభకోణం చేశారు. వీరి ప్రమేయంతోనే ఈ కుంభకోణం జరిగిందని ఒక కేసు ఎస్టాబ్లిష్ చేసేటట్లయితే మొట్టమొదటగా ఇప్పుడు ముఖ్యమంత్రి కార్యాలయంలో పనిచేస్తున్న ప్రద్యుమ్న గారిని A1గా చేర్చాల్సి ఉంటుంది. ఎందుకంటే అప్పట్లో ఈ కార్యక్రమానికి సంబంధించి టెండర్లు పిలిచింది రహదారులు భవనాల శాఖ ద్వారా పిలిచారు. ఆ శాఖకు కార్యదర్శిగా అప్పుడు ప్రద్యుమ్న గారు ఉన్నారు ముఖ్యమంత్రి కార్యాలయంలో. ఆయన ద్వారానే ఈ కార్యక్రమం అంతా జరిగింది. ఈ కార్యక్రమానికి సంబంధించిన నిర్ణయాల మీద కానీ, టెండర్ల మీద కానీ, నిధులు విడుదల చేసే అంశంలో కానీ, లేదు ప్రోగ్రామ్ డిజైన్ చేసి ఈ రకంగా దీన్ని నిర్వహించాలనే అంశాలకు సంబంధించి కానీ అటు రోజా గారు కానీ ఇటు సిద్ధార్థరెడ్డి గారు కానీ ఎక్కడా ప్రొసీడింగ్స్లో సంతకాలు పెట్టినట్లయితే సమాచారం లేదు. ఈ అంశానికి సంబంధించి కేసు నిజంగా రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు లోకేష్ గారి ఆదేశం మేరకు ఒకవేళ దీన్ని టార్గెట్గా చేసుకొని కేసు ఎగిన పెడితే మొట్టమొదటిగా ప్రద్యుమ్న గారిని ఈ కేసులో చేర్చాల్సి ఉంటుందని అధికారులు చెప్తున్నారు. ఇప్పుడు ముఖ్యమంత్రి కార్యాలయంలో ఆయన పనిచేస్తున్నందువల్ల నిజంగా శాప్ అధికారులు ఈ అంశానికి సంబంధించి పోలీసులకు ఫిర్యాదు చేసి లేదా ఈ అంశాన్ని, ఈ ఆరోపణలకు సంబంధించి సిఐడికి రెఫర్ చేసి నిజంగా కేసు పెట్టించే ప్రయత్నం చేస్తారా? ఒకవేళ పెడితే పరిస్థితులు ఏ రకంగా ఉంటాయి? నిజంగా రోజా గారిని, సిద్ధార్థ రెడ్డి గారిని టార్గెట్ చేయాలనుకుంటే adudhamandhra కార్యక్రమం ద్వారా వాళ్ళని కేసు పెట్టి జైలుకు పంపించడం అనేది జరిగే అవకాశమే లేదని అధికారులు చెప్తున్నారు. అలా కాకుండా ఏదో ఒక రకంగా కేసు పెట్టాలి. ఫస్ట్ కేసు పెడదాం, అరెస్ట్ చేస్తాం, ఆ తర్వాత వాళ్ళ ప్రమేయం ఉందా లేదా అని తెలుస్తుంది. కోర్టు ద్వారా బెయిల్ తెచ్చుకుంటారా లేదా కేసు కొట్టేయించుకుంటారా అనేది సెకండరీ. ఇప్పుడైతే వీళ్ళు అవినీతికి పాల్పడ్డారు, 100 కోట్లు తిన్నారనేది ఎస్టాబ్లిష్ చేసి వీళ్ళ మీద అవినీతి ముద్ర వేసి పోలీసు కేసు నమోదు చేయించి కనీసం ఒక్క రోజున జైలుకు పంపించాలనే ఒక ప్రయత్నాలు అయితే జరుగుతూ ఉన్నట్లు తెలుస్తోంది. చూడాలి మరి ఇందుకు సంబంధించి రికార్డులన్నీ, పాత రికార్డులు adudhamandhraకు సంబంధించి అప్పట్లో ఇష్యూ చేసిన ప్రొసీడింగ్సు, నిధుల విడతకు సంబంధించిన ఉత్తర్వులు, ఈ కార్యక్రమాలు ఎక్కడెక్కడ నిర్వహించారు, ఎవరు డిజైన్ చేశారు, ఎక్కడి నుంచి ఈ కార్యక్రమానికి సంబంధించిన వస్తువులు కానీ సామగ్రి కానీ కొనుగోలు చేసుకున్నారు, ఆ కాంట్రాక్టర్ ఎవరు, బిల్లులు ఏ రకంగా చెల్లించారు, ఇందుకు సంబంధించిన సంతకాలు ఎవరు పెట్టారు, అంటే మినిస్టర్ పెట్టాడా, శాప్ చైర్మన్ పెట్టాడా, అధికారులు పెట్టారా, ఇవన్నీ కూడా ఇప్పుడు శాప్ కార్యాలయం వేదికగా పాత రికార్డులు తిరగదోరే ఒక కార్యక్రమం అయితే ప్రారంభించారు. చూడాలి మరి మొత్తం మీద నిజంగా ఈ అంశానికి సంబంధించి కేసు నమోదు చేస్తే రోజా గారి మీద, బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి గారి మీద పరిణామాలు ఏ రకంగా దారితీస్తాయనేది చూడాల్సిన అవసరం ఉంది.